స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు ముఖ్య ఘట్టమైన గరుడ సేవకు టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసింది. తిరుమలకు నాలుగు లక్షల మందికి పైగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉండడంతో ఆలయ అధికారులు జాగ్రత్త చర్యలు చేపట్టారు. భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశామంటున్న జేఈఓ వెంకయ్య చౌదరితో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
వైభవంగా జరుగుతున్నాయి. అయితే ఈ రోజు అంటే మరికొద్ది సేపట్లోనే గరుడోత్సవం ప్రారంభం కాని నేపథ్యంలో ఇప్పటికే టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి జేఈఓ వెంకయ్య చౌదరి గారు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. సార్ చెప్పండి సార్, ఈ రోజు సాయంత్రం భారీ ఎత్తున ఏర్పాట్లు కూడా పూర్తి చేసినట్టున్నారు గరుడ గరుడ సేవ కోసం. ఎలా ఉంది సార్ ఏర్పాట్లు?
ఏర్పాట్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. పూర్తి స్థాయిలో సన్నద్ధమై ఉన్నాం. మీరు ఇప్పటికే చూస్తే మోహిని అవతారంలోనే భగవంతుని దర్శించుకోవడానికి మాడ వీధుల్లో అన్ని స్టాండ్లో కూడా ఫుల్ అయి ఉన్నాయి. ఇప్పుడు మార్నింగ్కే ఫుల్ అయి ఉంటే మీరు ఊహించవచ్చు, సాయంత్రానికి దాదాపు మూడున్నర లక్షల మంది వస్తారని ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేశాం. దానికి అనుగుణంగానే ఈరోజు మార్నింగ్ ఉదయం ఐదు గంటల నుంచే మా ఆఫీసర్స్ అందరూ కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యి వాళ్ళకి రకరకాల సేవలను అందిస్తూ వాళ్ళకి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా కూడా అన్న వాళ్ళకి పలహారాల కానుంచి అన్న అన్న పానీయాల కానుంచి శానిటేషన్కి సంబంధించి ఎక్కడికక్కడే వాళ్ళకి టాయిలెట్స్ కానీ అక్కడే సపరేట్గా కూడా కట్టడం జరిగింది మాడా వీధుల పక్కన. సో ఏ రకమైన ఇబ్బందులు లేకుండా అన్ని రకాలైన ప్రణాళికలు పకడ్బందీగా ఉన్నాయి. ఆ ప్రణాళికల అనుగుణంగా ఆఫీసర్స్ ఎప్పటికప్పుడే మానిటర్ చేసుకుంటూ ఎక్క ఏ రకమైన ఇబ్బందులు లేకుండా చేయడం జరుగుతుంది. మీకు చూస్తారు స్టాండ్ నుంచి నూట ఎనభై ఐదు స్టాండ్లు ఉన్నాయి మొత్తం. ఈ ఎనభై ఐదు నూట ఎనభై ఐదు స్టాండ్లో కూడా ఈచ్ స్టాండ్కి ఆఫీసర్ని పోస్ట్ చేయడం జరిగింది. అన్ని సేవలు చేసే వాళ్ళని కోఆర్డినేట్ చేసే విధంగా వాళ్ళకి ఒక స్పెషల్ ఆఫీసర్ని పోస్ట్ చేయడం, దాని అదేవిధంగా అదేవిధంగా ఒక సీనియర్ ఆఫీసర్ని మాడా స్ట్రీట్కి పోస్ట్ చేయడం జరిగింది. నాలుగు మాడా స్ట్రీట్లో కూడా మానిటర్ చేసే విధంగా మరొక సీనియర్ ఆఫీసర్ కూడా ఉన్నారు. సో ఈ రకంగా దాదాపు ఒక త్రీ టైర్ సిస్టమ్ ఉంది. మొత్తం కింద వాళ్ళని కూడా కలుపుకుంటే ఫైవ్ టైప్స్ ఫైవ్ లేయర్స్ ఉన్నాయి. అందరూ కూడా మానిటర్ చేస్తున్నారు. శ్రీవారి సేవకులు దాదాపు నాలుగు వేల మంది వచ్చారు. అదనంగా పోలీసు వాళ్ళు మరొక పదిహేను మంది, ఓవరాల్గా మూడు వేల ఎనిమిది వందల ఎనభై మంది ఉన్నారు. మా ఆఫీసర్స్ కూడా దాదాపు ఏడు వందల అరవై మంది దాకా ఉన్నారు. దాదాపు ఎనిమిది వందల మంది దాకా కూడా ఉన్నారు. అందరూ కూడా నిరంతరంగా ఈరోజు మార్నింగ్ ఐదు గంటల నుంచే వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ డ్యూటీకి వచ్చారు. వాళ్ళ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ ప్రకారం వర్క్ చేస్తున్నారు. ఎక్కడికక్కడే ప్రతి ఆఫీసర్ కూడా ఒక చెక్ లిస్ట్ ద్వారా ఆ టయానికి ఆ రకమైన అన్నం కానీ, లేకపోతే లంచ్ కానీ, డిన్నర్ కానీ, లేకపోతే వాటర్ కానీ, శానిటేషన్ అక్కడ ఎలా ఉంది, హెల్త్ ఎమర్జెన్సీ ఉంటే నియర్ బై అంబులెన్స్, నాలుగు మాడా స్ట్రీట్లో కూడా నా దాదాపు ఒక ఎనిమిది అంబులెన్సెస్ ఉన్నాయి. ఎమర్జెన్సీ మెడికల్ టీం కూడా వర్క్ చేస్తుంది. సో అన్ని రకాలు కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో వాళ్ళని ట్రైన్ చేశాము, ఇంపార్ట్ చేశాము, వాళ్ళ రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ డిఫైన్ చేశాము. వీళ్ళకి ఇంకా ఏమన్నా ఇష్యూ ఉంటే అందరూ కూడా కోఆర్డినేషన్ ఉండే వాళ్ళు కంట్రోల్ రూమ్కి ఇమీడియట్ కనెక్ట్ చేస్తారు. సో ఈ రకమైన అన్ని రకాలుగా సమన్వయంతో చేసుకుంటూ బ్రహ్మాండంగా ప్లాన్ చేయడం జరిగింది. ప్లాన్కి అనుగుణంగా కూడా సక్సెస్ అవుతుంది. మీరు మార్నింగ్ చూస్తే చూసారు ఎంత గొప్పగా ఉందో. స్వామివారిని దర్శించుకోవడానికి ఎవ్వరు కూడా ఒక్కరు కూడా ఎక్కడా కూడా ఏమి ఇబ్బందులు లేకుండా దర్శించుకుంటున్నారు. ఓం నమో వెంకటేశ్వర.
ఇది మొత్తం మీద చూసుకుంటే మరికొద్దిసేపట్లో జరుగు గరుడ సేవకి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే సిద్ధమైనాయని చెప్పేసి జేఈఓ వెంకయ్య చౌదరి అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే పోలీసు సిబ్బంది కూడా మొత్తం ఐదు వేల మందికి పైగా పోలీసు సిబ్బంది ఈ గరుడ సేవకి మొత్తం ఈ నాలుగు మాడ వీధులు కూడా నిఘా నీడలోనే ఉంటుంది. అంటే భక్తులు ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేందుకు అప్పటికప్పటికి ఎంతమంది వచ్చే వాళ్ళందరికీ అంటే గ్యాలరీలో ఉన్న భక్తులందరికీ ఎప్పటికప్పుడు పాలు, నీళ్లు, అదేవిధంగా అన్నప్రసాదాలు అందజేసేటట్టు కూడా టీటీడీ అయితే ఏర్పాటు చేసిందని చెప్పేసి ఇప్పటికే జేఓ వెంకయ్య వెంకయ్య చౌదరి గారు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ రాజేష్ తో కిరణ్, తిరుమల నుంచి.